హలో ఫ్రెండ్స్, ఈ మధ్య నా వీడియోస్ చూస్తున్నారా? ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక తల్లి ఆవేదన గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, పిల్లల్ని తను ఎంతో ఇష్టంగా, కష్టమా నష్టమా అనేది కాదు, పిల్లల్ని ఎంత బాగా పెంచుకుందో, కొట్టినా కొట్టచ్చు, ఏదైనా కానీ తల్లే కదా దగ్గర తీసుకుంటుంది. తప్పు చేశారని ఒక కదం కదిమితే పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారంటే ఆ పిల్లల్ని ఏమనాలో తెలియట్లేదు. ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాలు, ఒక పది సంవత్సరాలు తల్లి చూసిందనుకోండి, తండ్రి మధ్యలో వచ్చి ఒక రవ్వంత ప్రేమ చూపించాడంటే ఇంకా తండ్రే మాకు అవసరం, తల్లి అవసరం లేదనుకునే పిల్లల్ని ఏమనాలి? అసలు వీళ్ళని ఎందుకు ఇన్ని సంవత్సరాలు పోషించామా పెంచామా అని ఎంత బాధపడుతుండాలి. అది తండ్రి ఎంత దుర్మార్గుడై వదిలేసి వెళ్ళినా తల్లి ఇన్ని సంవత్సరాలు పెంచుకుంది, ఎవ్వరి సపోర్ట్ లేకుండా పెంచుకుంది. తను పెంచుకున్నప్పుడు పిల్లలు ఆమెకి సపోర్ట్ ఉంటే ఎంత ఆనందపడిద్ది. తిన్నా తినకపోయినా, ఎవరు చూసినా చూడకపోయినా పిల్లల మొహాలు చూసి ఇన్ని సంవత్సరాలు బతికిన ఆమె ఇప్పుడు ఆ పిల్లలే కనీసం అర్థం చేసుకోకుండా ఉన్నారు అంటే అసలు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. పిల్లలు అర్థం చేసుకుంటే బాగుండేది. మా వీడియోస్ కొంచెం చూడండి. ఇవన్నీ కంప్యూటర్ వర్క్స్ బ్లౌజెస్ అండి, ఈ మధ్య రీసెంట్గా వేసినవి. ఇవి మీకు ఎవరికైనా రేట్లు కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ప్రైజెస్ చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కటి ఎడిట్ చేసి పెట్టలేదు నేను, రీజనబుల్ ప్రైజెస్లోనే. కొంచెం సపోర్ట్ చేయండి మా ఛానల్ని కూడా చూస్తుంటే. తల్లి మాత్రం నిజంగా అండి, ఎవరున్నా లేకపోయినా పిల్లలు ఉంటే మాత్రము పిల్లల మొహం చూస్తూ బతికిపోతే, అదే పిల్లలు లేకపోతే మాత్రము ఏం చేయాలో ఏంటో కూడా అర్థం కాదు. అది పిల్లలు అర్థం చేసుకుంటే బాగుండేది.